ఏడడుగుల బంధం పార్ట్ 114 రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ వీడియోకి తప్పకుండా లైక్ చేసుకోండి. మంచి మాట మంచి మనసుతో సమయానికి ఒక మంచి ఆయుధంలా ప్రయోగిస్తే బాధితులు ఆ బాధను తప్పించుకునే వీలుంటుంది, తప్పకుండా విజయం దొరుకుతుంది అన్నది చాలా వరకు నిజం. బయట లైన్లో కూర్చొని ఉన్నారు హాస్పిటల్ ముందు కృష్ణవర్మ అందరూ. బాబు కృష్ణయ్య అంటూ వచ్చాడు ఒక ముసలాయన. తాత బావున్నావా అంటూ నవ్వుతూ పలకరించాడు కృష్ణవర్మ. ఎంత మంచి హృదయం తండ్రి నీది, దూర ప్రాంతాలలో ఉండి కూడా నా మనవరాలికి సమయానికి వైద్యం అందేలా చేశావు. గొప్ప మనసుతో నా మనవరాలు పండంటి మగబిడ్డను ప్రసవించింది. మీరు చెప్పడం వల్ల బాబు డబ్బులు తీసుకోలేదు, మాకు అన్నీ ఇచ్చి పంపించారు బాబు. ముసలివాడిని, ఒక్కతే మనవరాలు, నిండు చూలాలు అని పనికి వెళ్ళలేకపోయాను. ఒక వారం నుండి చేతిలో డబ్బులు లేవు, పిల్లకు నొప్పులు వచ్చాయి. చివరకు కృష్ణవర్మ గారి హాస్పిటల్ ఉంది అని గుర్తు చేసింది నా మనవరాలు. నీ మేలు జన్మలో మర్చిపోలేను బాబు అని చెబుతున్నాడు పెద్దాయన. ఆ రోజు వాళ్ళ మనవరాలు భయపడుతుంటే వీడియో కాల్ చేసి మరి ఆయనకు మనవరాలికి ధైర్యం చెప్పాడు కృష్ణవర్మ. గూడెం ప్రాంతం దగ్గర ఉన్నప్పుడు ఇప్పుడు కలిసేసరికి తన మనసులో ఆనందాన్ని పంచుకున్నాడు పెద్దాయన. శ్రీనివాసరావు గారు, ఆనందరావు గారు ఆ విషయాలు వింటూ కృష్ణవర్మ వైపు చూస్తూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో కూడా ఆయన కూర్చునే విధానం కానీ, కృష్ణవర్మ వస్త్రధారణ కానీ అన్నీ కూడా రాజులను తలపింపజేస్తారు. అత్తయ్య గారికి ఎలా ఉంది అంటూ ప్రశ్నించాడు కృష్ణవర్మ. తనకు కొంచెం బాధగానే ఉంది ప్రస్తుతానికి, అయితే తగ్గింది అన్నారు ఆనందరావు గారు. మధ్య మధ్యలో దామోదరవర్మ గారి రూమ్లోకి వెళ్ళి శాంతాకారం భుజగశయనం అంటూ విష్ణు మంత్రాన్ని జపించి వస్తుంది శ్రావణి. శ్రావణి జాతకంలో లక్ష్మీపుత్రిక అన్నట్లు ఆమెకు మనసులో ఏదైనా బలమైన ఆశ ఉంటే అదే జరుగుతాయి. అంతకు పదింతలు ఆనందాన్ని పొందుతుంది. శ్రావణికి చేయాలి అనుకున్న ఏ కార్యమైనా అంగరంగ వైభవంగా జరుగుతుంది అని పెద్ద పెద్ద పంతులు ఎప్పుడో చెప్పారు. హాస్పిటల్ దగ్గర కృష్ణవర్మ గారు ఎదురుగా కూర్చొని ఉండేసరికి అందరూ పలకరిస్తూ నవ్వుతూ వెళ్తున్నారు. ప్రతి ఒక్కరిని పలకరిస్తూ వారి మంచి చెడ్డ తెలుసుకుంటూ ఉండే కృష్ణవర్మ ప్రతి ఒక్కరికి ఆత్మ బంధువులా అయిపోయాడు. కృష్ణవర్మ పక్కన శ్రావణి కూర్చుంది. కృష్ణవర్మ డాక్టర్ గారి వైఫ్ రా అని చెప్పుకుంటూ వెళ్తున్నారు కొందరు. శ్రావణికి ఆ మాటలు ఎంతో ఆనందాన్నిచ్చాయి. ఇంతలో దేవనాథ్ ఫోన్ చేశాడు. ఎలా ఉంది కృష్ణ అంటూ. 2 రోజులు గడవాలి అన్నయ్య అన్నాడు కృష్ణ. అంతా బాగుంటుంది, ప్రస్తుతానికి నెమ్మదించింది కదూ అన్నాడు దేవానాథ్. ప్రస్తుతానికి అయితే బాగానే ఉంది అని చెప్పారు కృష్ణవర్మ. జాగ్రత్త అంటూ కొన్ని విషయాలు చెప్పి కొన్ని మెడిసిన్స్ చెబుతూ మీకు తెలియనిది ఏముందిలే కృష్ణ అంటూ పలకరించి నేను ఎవరికీ చెప్పలేదు అన్నాడు దేవానాథ్. వద్దులే అన్నయ్య, దూర ప్రాంతాల్లో ఉన్నప్పుడు ఎవరికి బాగోకపోయినా లేనిపోని ఆలోచనలు వస్తాయి, ఆడవాళ్ళు డిస్టర్బ్ అవుతారు అన్నాడు కృష్ణవర్మ. మాట్లాడి పెట్టేశాడు దేవానాథ్. మధ్య మధ్యలో తాతగారి కండిషన్స్ మొత్తం గమనించి వస్తున్నాడు కృష్ణవర్మ. ఇంటికి వెళ్ళమని కృష్ణవర్మ చెప్పినా కూడా శ్రావణి వెళ్లకుండా మధ్య మధ్యలో దామోదర వర్మ గారు ఉన్న రూంలోకి వెళ్తూ కృష్ణయ్య కీర్తనలు జపిస్తూ మనసులో వస్తూ ఉన్నది. కృష్ణ భక్తురాలుగా మారిన తర్వాత దామోదర వర్మ గారికి కృష్ణనామం జపిస్తే చాలు తన మనవడు కృష్ణుడిలా కనిపిస్తూ ఉంటాడు. ఒకరోజు ఆయనకు అద్భుతంగా ఆ శ్రీకృష్ణుడు నెమలిపించము మురళితో సహా బృందావనములో గోపికలతో కలిసి అద్భుతంగా దర్శనమిచ్చినట్లు అనిపించింది. కృష్ణయ్య ముఖమును దగ్గరకు చూడగా కృష్ణవర్మలా కనిపించాడు. ఎంతో ఆనందపడిపోయారు దామోదరవర్మ గారు. ఇప్పుడు శ్రావణి దామోదరవర్మ గారి చెవి దగ్గర చిన్నగా వినిపిస్తున్న కృష్ణ గీతాలు, కృష్ణయ్య జపం వింటూ ఆయన మనసు పరిపరి విధాల విపరీత ఆలోచనలు వీడుతూ నిజం వైపు తిరుగుతూ ఉంది. కృష్ణవర్మ అన్నీ చూస్తూ డేంజర్గా అనిపించింది మొదట చూసినప్పుడు. ప్రస్తుతానికి అన్నీ కూడా నార్మల్ కూడా వస్తున్నాయి. ఇది చాలా సంతోషించాల్సిన విషయం. అయినప్పటికీ అబ్జర్వేషన్లో ఉంచా అనుకున్నాడు కృష్ణవర్మ. మరుసటి రోజు దామోదరవర్మ గారికి పూర్తిగా మెలకువ వచ్చింది. మగత నుండి బయటకు రావడమే. ఒకవైపు కృష్ణవర్మ, మరొక వైపు శ్రావణి కనిపించారు. అంగరంగ వైభవంగా మన ఇద్దరి పెళ్లిని చేస్తారు తాతగారు అని కృష్ణవర్మ గారు నాకు చెప్పారు అని రాత్రి శ్రావణి చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. కృష్ణ, నాకంతా బాగానే ఉంది, ఇంటికి వెళ్ళిపోదామా అన్నారు దామోదరవర్మ గారు. ఇప్పటిదాకా రకరకాల వైద్యాలు చేస్తూ ఎప్పుడు మెలకువలోకి వస్తారా అని ఎదురు చూస్తున్న మాకు మీ మాటలు బాగున్నాయి తాతగారు, ఈరోజు కూడా ఉంటే రేపు ఉదయం వెళ్ళిపోవచ్చు అని నవ్వుతూ చెప్పాడు కృష్ణవర్మ. ఎందుకు రకరకాల మిషన్లు పెట్టి చూస్తూ ఉంటారు, ఏముంది ఏమీ లేదు అన్నారు దామోదరవర్మ గారు. మనసులో బలంగా ఒక విషయాన్ని నాటింది శ్రావణి. ఆ విషయానికి రూపాన్నిచ్చి అది పూర్తి అయ్యే వరకు నేను ఎక్కడికి వెళ్ళను అంటూ నవ్వుతూ చెప్పారు దామోదరవర్మ. ఏం చెప్పావు అన్నట్లు చూశాడు నవ్వుతూ కృష్ణవర్మ. అది మా ఇద్దరి మధ్యన రహస్యం, నీకు చెప్పాల్సిన అవసరం లేదు కృష్ణ అంటున్న తాతగారి వైపు ఆనందంగా చూశాడు కృష్ణవర్మ.
తాతగారు మామూలు స్థితికి వచ్చేస్తున్నారు, ఎంత ఆనందం అని అనుకుంటూ శ్రావణి వైపు అలా చూస్తూ ఉండిపోయాడు కాసేపు కృష్ణవర్మ. మా మనవరాలి వైపు చూసింది చాలు లేవయ్యా అంటూ ఓపికగా నవ్వారు దామోదరవర్మ గారు. ఎప్పటికప్పుడు ఆయనలో నీరసం రాకుండా చాలా జాగ్రత్తలు తీసుకున్నాడు కృష్ణవర్మ. తెల్లవార్లు నిద్రలేదు కృష్ణవర్మకు. ఆ కళ్ళు ఎర్రగా ఉన్నాయి కృష్ణవర్మ వైపు అలాగే చూస్తూ ఉంది శ్రావణి. సరైన విశ్రాంతి తీసుకొని ఎన్నాళ్ళయింది కృష్ణ, మీరు అందరి కోసం ఎప్పటికప్పుడు నిన్ను నువ్వు శిక్షించుకుంటూ అందరినీ రక్షిస్తూ ఉంటావు. అల్లరిలో చూసినా బాధ్యతలో చూసినా కూడా నీలో ఆ కృష్ణయ్య కనిపిస్తున్నాడు నాకిప్పుడు అని అలాగే చూస్తున్న శ్రావణి కళ్ళల్లో నీళ్లు. ఎందుకు తాతగారికి బాగోలేనప్పుడు కూడా చక్కగా ధైర్యం చెబుతూ నవ్వుతూ ఉన్న శ్రావణి కళ్ళల్లో నీళ్ళెందుకు అని తన మనసుతో శ్రావణి మనసును ప్రశ్నించాడు కృష్ణవర్మ. నీ కోసం కాక మరి ఎందుకు అన్నట్లు ఉన్నాయి శ్రావణి చూపులు. నా కోసం ఎప్పుడూ నవ్వుతూ ఉండాలి అంటూ చూస్తున్న కృష్ణవర్మ చూపులు. అలా అలా చూపులతో ప్రేమగా చూసుకుంటూ మనసులతో మౌనంగా మాట్లాడుకుంటున్న వారిద్దరి వైపు చూసి ఆనందంగా నవ్వేశారు దామోదరవర్మ. ఇప్పుడు అర్థమైందా కృష్ణవర్మ, ఈ ముసలివాడికి జంట ఎడబాటు అనుభవిస్తున్నా ఏమీ తెలియడం లేదు. కాస్త నొప్పి తెలిస్తే అన్నీ తెలుస్తాయని భగవంతుడు నాకు ఇలా తెలియజేశాడు కృష్ణ. ఇక మీ పెళ్ళి తప్పనిసరిగా చెయ్యాలి, ఆలస్యం లేకుండా అన్నారు దామోదరవర్మ గారు. కాస్త ఆగండి, ఇంటికెళ్ళాక తర్వాత మాట్లాడుకోవచ్చు మంచి విషయాలు అంటూ నవ్వాడు కృష్ణవర్మ. తాతకు బాగా హుషారుగా ఉంది అంటూ నవ్వాడు. ఏ విధంగానూ ప్రాబ్లం వచ్చే పరిస్థితులు కనిపించడమే లేదు. తాతగారి ఆరోగ్యంలో బెటర్. అందుకే కృష్ణవర్మకు ఆనందంగా అనిపించింది. దామోదరవర్మ గారి ఆరోగ్యం స్టేబుల్గా ఉండేసరికి శ్రావణికి సంతోషంగా అనిపించింది. ఇంతలో ఆనంద్ గారు, శ్రీనివాసరావు గారు వచ్చారు. మీరు పదండి, ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి రాజశేఖర్ నిలయానికి అని చెప్పి పంపించారు. రాజశేఖర నిలయంలో అడుగు పెట్టగానే అందరూ ఎదురు వచ్చి ప్రశ్నించారు, ఎలా ఉంది బాబు తాతగారికి అంటూ కృష్ణవర్మ గారిని. కృష్ణవర్మ పర్వాలేదు అనిపిస్తుంది, మళ్ళీ ఇబ్బంది కలిగే ప్రసక్తి అయితే ఇప్పుడు లేదు అనిపించింది అన్నాడు కాస్త నవ్వుతూ. అన్నీ బాగానే ఉంటాయి బాబు, మీరు ఏమీ ఆలోచించవద్దు. శ్రావణి, కృష్ణవర్మ గారికి కావలసినవి చూడు అని చెప్పారు దేవిక. నిండుగా ఉన్న సుప్రజ గారి వైపు చూస్తూ హెల్త్ ఎలా ఉంది అత్తయ్య గారు అంటూ పలకరించాడు కృష్ణవర్మ.
రాత్రి ఇబ్బందిగా ఉంది కానీ ఇప్పుడు మామూలుగానే ఉంది బాబు అని చెప్పింది సుప్రజ. దుర్గమ్మ గారు పలకరిస్తూ, ఏమీ ఉండదు కృష్ణవర్మ, మీ ఇద్దరి పెళ్ళి జరిగిపోతే మీ తాతగారికి ఆరోగ్యం కుదుట పడుతుంది అని దుర్గమ్మ గారికి అనిపించింది అని పెద్ద వయసు వారికి, అందున ఇక కృష్ణవర్మ గారికి ఎవరూ లేరు మరి, ఉన్న ఆయన చేతుల మీదే వివాహం జరిపించడం చాలా మంచి విషయం. ఆ భావనలు ఆయనకు కలిగినట్లు ఉన్నాయి. అందుకే ప్రాణం వెనక్కి తిరిగి వచ్చింది అనుకున్నారు మనసులో దుర్గమ్మ గారు. కృష్ణవర్మకు కింద అతిథుల రూమ్ ఇచ్చారు. అక్కడ శుభ్రంగా ఫ్రెష్ అయ్యి బయటకొచ్చారు కృష్ణవర్మ. శ్రావణి కూడా ఫాస్ట్గా రెడీ అయ్యి కృష్ణయ్య ముందు దీపం వెలిగించింది. మీ చేతులతో కూడా వెలిగించండి అని చెప్పింది కృష్ణవర్మ గారికి. కృష్ణవర్మ దీపం వెలిగించి అక్కడ ఉన్న పూలదండను శ్రావణి చేతులతో ఇవ్వగా కృష్ణయ్యకు వేసి దండం పెట్టుకున్నాడు కృష్ణవర్మ. దేవిక గారు పాయసం వెన్న ప్రసాదం తీసుకొచ్చి ఇచ్చారు. కృష్ణవర్మ వద్దు అంటుంటే టిఫిన్ పెట్టి బలవంతంగా తినిపించింది శ్రావణి. వేడివేడిగా కృష్ణవర్మకు ఎంతో ఇష్టమైన అల్లం యాలకులతో చాయ్ పెట్టి ఇచ్చింది శ్రావణి. ఆమె మనసులో కృష్ణయ్య మంత్రాన్ని జపిస్తూ ఉన్నది. దామోదరవర్మ గారికి ఏమీ కాకూడదు అని. శ్రావణి, ఏం ఆలోచిస్తున్నావు, నిశ్శబ్దంగా ఉన్నావు అన్నారు దుర్గమ్మ గారు. ఏమీ లేదు, నా మెడలో పసుపు తాడు కట్టించేయాలి అని ప్లాన్ వేసిన నానమ్మను ఎలా చంపాలి అని ఆలోచిస్తున్నానే అన్నది శ్రావణి దుర్గమ్మ గారి దగ్గరకు వచ్చి. ఎందుకే నా మీద ఇదవుతున్నావు అంటూ నవ్వారు దుర్గమ్మ గారు. అయ్యో డాక్టర్ గారు, వద్దు అన్న పదార్థాలన్నీ శుభ్రంగా తినేస్తుంది నీ ముద్దుల డాక్టర్ గారు వచ్చారుగా, చెప్పు నువ్వేం చేస్తున్నావో అన్నది శ్రావణి కంప్లైంట్ ఇచ్చినట్టు. కృష్ణవర్మ నవ్వుతూ చూశాడు దుర్గమ్మ గారి వైపు, శ్రావణి వైపు. ఏముంది బాబు, గారెలంటే చాలా ఇష్టం, నేతి గారెలంటే మరీ ఇష్టం. అందుకే మొన్నొకరోజు నేతి గారెలు వేయమని వేయించుకున్నాను. ఆ విషయాన్ని చూసింది ఈ పిల్ల రాకాసి, అందరికీ చెప్పేసింది. ఇంకేముంది, నా చిన్న కొడుకు ఒకటే హడావుడి. మరుసటి రోజు పొద్దున్నే బ్లడ్ టెస్ట్ చేశారు. కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎలా ఉన్నాయో అనుకొని అన్నీ బాగానే ఉన్నాయి అని చెబుతూ పకపక నవ్వారు దుర్గమ్మ గారు. కృష్ణవర్మ తాతగారికి ఎలా ఉంది అని ఆలోచిస్తూ ఉన్నాడు. హాస్పిటల్కి బయలుదేరుతాను అన్నాడు. కాసేపు ఒక అరగంట పడుకొని వెళితే అన్నది శ్రావణి కొంచెం భయంగా. అదేమీ లేదు, నాకు ఏమీ రెస్ట్గా లేదు. వేడి నీళ్ళతో స్నానం చేసి టీ తాగాక చాలా రిలాక్స్గా ఉంది. వెళ్ళి వస్తాను శ్రావణి అన్నాడు ప్రేమగా కృష్ణవర్మ. కృష్ణవర్మకు మనసులో ఒక రకమైన బాధ కలిగింది. తాతగారికి బాగోలేదు అని తెలిసాక తనకు ఎవరూ లేరు అన్న విషయం ఒక్కసారిగా అనిపించి కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. అదే మాటను తాతగారు ప్రస్తావిస్తే రాజశేఖర నిలయం కుటుంబమంతా మనదే కదూ అని చెప్పారు ధైర్యంగా. నిజంగా కూడా అలాగే ఉంటారు. సమయాన్ని బట్టి పరిస్థితులను బట్టి మారిపోయే తత్వాలు కాదు రాజశేఖర నిలయంలో వారివి. అది ఒక అదృష్టం అనుకున్నాడు కృష్ణవర్మ. బాబు కాసేపు రెస్ట్ తీసుకోండి, మామయ్య గారు వాళ్ళు వెళ్ళారు కదా అన్నారు దేవిక. లేదత్తయ్య గారు, నేను పరీక్షలు చేయాల్సి ఉంది తాతగారికి, అర్జెంటు పేషెంట్ కూడా వస్తాము అని కాల్ చేశారు అని చెప్పి కార్లో బయలుదేరిన కృష్ణవర్మ వైపు అలాగే చూస్తూ ఉండిపోయింది శ్రావణి. పైకి అలా కనిపిస్తున్నాడు కానీ కృష్ణవర్మకు వాళ్ళ తాతగారు లేకపోతే దిగులుగానే ఉంటుంది. నిజమే మరి, ఎవరికైనా అనిపిస్తుంది ఒంటరితనం ఎంత భయంకరమైందో. నా వరకు నేను వాళ్ళ తాతగారి చేతుల మీద వీరిద్దరు పెళ్లి జరగాలి అనుకుంటున్నాను అన్నారు దుర్గమ్మ గారు. అందుకు ఎవరికీ అభ్యంతరం లేదు అన్నారు దేవిక. అది నిజమే అనిపించింది శ్రావణికి. ఎప్పటికప్పుడు అలసిపోతూ ఉంటున్నారు కృష్ణవర్మ గారు. తన గురించి పట్టించుకొని శ్రద్ధ తీసుకొని పక్కనే ఉండే వ్యక్తి ఉండాలి కదా మరి అని తన మనసులో కూడా పెళ్లి చేసుకోవాలి అని నిర్ణయించుకుంది శ్రావణి. కృష్ణవర్మ శ్రావణిల పెళ్ళి నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మరి. Thank you for watching.